Andhra Ooty Newsకి స్వాగతం.
ఇటీవల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమం తలపెట్టినా సరే ప్రజలందరూ కూడా సపోర్ట్ చేస్తూ ముందుకు వస్తున్నారు. ఇటీవల కాలంలో రాష్ట్రంలో మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే వాటిని వీరు పీపీపీ విధానంలో ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పే కార్యక్రమం తలపెట్టడానికి వీళ్ళు సిద్ధం చేస్తున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ అప్రమత్తం చేసి కోటి సంతకాల సేకరణతో పాటు నిరసన కార్యక్రమాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని చెప్పేసి అని పిలుపునివ్వడం, ఏదైతే ఈ పిలుపునిచ్చినటువంటి కార్యక్రమాలంతా కూడా విజయవంతంగా జరుగుతుండడంతో ఓర్వలేక హిందూపురంలో, అంటే బాలకృష్ణ గారి నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేసినటువంటి టీడీపీ ఈ మూకలంతా కూడా వీటన్ని ఓర్వలేక ఇటువంటి కుట్రలు చేస్తున్నారని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా లక్షలాది మంది స్వచ్ఛందంగా తరలి రావడం మనం అంతా కూడా చూస్తున్నాం. కానీ ఈ ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులపైన, ఈ కార్యకర్తలపైన, లేదంటే ఎవరైతే నాయకులపైన అక్రమ కేసులు పెట్టడంలో కానీ, లేదంటే సోషల్ మీడియా కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టడంలో కానీ ముందుంటున్నారు తప్ప, ఏదైతే రాజ్యాంగం ఉందో రాజ్యాంగాన్ని అమలు చేయకుండా వీళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మాత్రమే ఈరోజు అమలు చేయడం జరుగుతుంది. ఏమాత్రం కూడా వీళ్ళ పాలనలో చిత్తశుద్ధి లేకుండా ఈ పరిపాలన కొనసాగిస్తున్నారని చెప్పడానికి ఇటీవల కాలంలో మా గిరిజన ప్రాంతంలో మా ట్రైబల్ మినిస్టర్, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారు గుమ్మడి సంధ్యారాణి గారు సొంత గ్రామంలో ఫుడ్ పాయిజన్ అయ్యి చాలామంది పిల్లలు కూడా మంచం పట్టినటువంటి పరిస్థితులు చూశారు. తర్వాత మొన్నటికి మొన్న రోజుల వ్యవధిలోనే మా పాడేరు నియోజకవర్గం జర్రిల, అలాగే నిన్నటి రోజున పాడేరు నియోజకవర్గంలోనే పక్క మండలంలో ఉన్నటువంటి కొయ్యూరులో రాజేంద్రపాలెంలో జరిగినటువంటి ఫుడ్ పాయిజన్ కానీ ఈరోజు చూసినట్లయితే నిజంగా ఈ కూటమి ప్రభుత్వం ప్రజల ప్రాణాలకు కానీ ప్రజల విద్య వైద్యం కానీ ఏమాత్రం కూడా పట్టించుకోకుండా కేవలం దాడుల మీదే దృష్టి సాధిస్తూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వానికి మేము ఒకటే అడుగుతున్నాం, మీరు మేము పెట్టినటువంటి మెను మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గోరుముద్ద పేరుతో ప్రతి విద్యార్థికి సక్రమమైనటువంటి మెను అందించే కార్యక్రమం గత ప్రభుత్వంలో పెడితే, నేడు మాత్రం మీరు కలుషితమైనటువంటి ఆహారం, నాణ్యత లేని ఆహారం పెడుతూ ఈరోజు విద్యార్థులకి అందరు కూడా మీరు ఆసుపత్రి పాలు చేసేటువంటి పరిస్థితులు ఈరోజు ఇక్కడ మా గిరిజన ప్రాంతంలో కనిపిస్తుంది. మేము మీ ఒకటే అడుగుతున్నాం విద్యాశాఖ మంత్రి గారికి, గత ప్రభుత్వ హయాంలో అనేక పాఠశాలలు నాడు నేడు కింద అభివృద్ధి చేశాం. కానీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మాకున్నటువంటి ఆ పాఠశాలలను కూడా మీరు రద్దు చేసే కార్యక్రమాలు ఈరోజు మీరు చేపడుతున్నారు. అదేవిధంగా ఈరోజు చూస్తున్నాం, ఈరోజు మీరు సంబంధం లేని మాటలు మాట్లాడుతూ ఈరోజు మీరు ప్రసంగాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ కానీ, అలాగే నారా లోకేష్ గాని చేస్తున్నారు. మీరు అంటున్నారు ఇటీవల కాలంలో మేము పశువులకి కూడా హాస్టల్ పెడతామని చెప్పేసి అని మీరు మాట్లాడినటువంటి మాటలకి నేను ఒకటే మీకు అడుగుతున్నాను, పశువులకి అవసరం లేదు హాస్పిటల్, కానీ మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మా గిరి విద్యార్థులకి నాణ్యమైనటువంటి ఆహారం, నాణ్యమైనటువంటి చదువు ఇప్పించాలని చెప్పేసి అని మేము అడుగుతున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా మీ మీద మీరు ఇచ్చినటువంటి మాటలే, మేము ఏ కార్యక్రమాలు కానీ మేము ఇచ్చినటువంటి హామీలు కానీ నెరవేర్చకపోతే మా కాలర్ పట్టుకొని అడగొచ్చు అని చెప్పేసి మీరు ఆ రోజు అన్న మాటకి నేను చెప్తున్నా. ఈరోజు ఖచ్చితంగా మీరు గిరిజన ప్రాంతంలో ఇదే రకమైనటువంటి పరిపాలన కానీ ఇదే రకమైనటువంటి పరిస్థితులు కొనసాగితే మీరు పాడేరు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ పిల్టే కాదు మీ జుట్టు పట్టుకొని కొట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా మీకు హెచ్చరిస్తున్నా. Thank you.
జరుగుతున్నటువంటి కార్యక్రమాలు విజయవంతం కావటం, ప్రజల్లో మళ్ళీ ఒక కొత్త ఆలోచన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఇలాంటి పరిస్థితి రాదు అని పలు సందర్భాల్లో ప్రజల్లో ఒక అభిప్రాయాన్ని ఏర్పాటు అయిన సందర్భంలో అది జీర్ణించుకోలేక, అది ఓర్వలేక అసహనానికి గురై ఈరోజు టీడీపీ ఎవరైతే కార్యకర్తలు, నాయకులు ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాల మీద దాడి చేస్తూ ఉన్నారు, నాయకుల మీద దాడి చేస్తూ ఉన్నారు, కార్యకర్తలు వాళ్ళ ఆస్తుల మీద కూడా ఈరోజు దాడి చేసే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇది కేవలం వైఎస్ఆర్ పార్టీ కార్యాలయాల మీద దాడి మాత్రమే కాదు, ఇది ప్రజాస్వామ్యం మీద దాడి అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రాజకీయ వ్యవస్థ మీద విశ్వాసం కలిగినటువంటి ప్రతి ఒక్క పౌరుడి మీద కూడా ఈరోజు దాడి జరిగింది. ఎంతటి దౌర్భాగ్యం అండి!
ఎల్లవేళలా అధికారంలో వాళ్ళు ఉండిపోరు. ప్రజలు మనకిచ్చేది 5 సంవత్సరాలు. 5 సంవత్సరాల్లో ప్రజలు మనకు అవకాశం ఇచ్చినప్పుడు మనం ఏం చేస్తున్నాము, ప్రజలు మన మీద నమ్మకం పెట్టుకున్నారు కాబట్టి మనం వాళ్ళకి ఏం చెయ్యాలి, రాష్ట్రాన్ని ఎంత సుభిక్షంగా పరిపాలించాలనే ఆలోచన పక్కన పెడితే కేవలం కక్షపూరిత రాజకీయాలకి ఈరోజు టీడీపీ అనేది పూనుకుంది. దానికి నిదర్శనమే ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు. అదేవిధంగా అక్కడున్నటువంటి నాయకుల మీద దాడి, ఎందుకంటే మీకు అంత అసహనం? ఈరోజు పీపీపీ విధానంలో అన్ని వ్యవస్థలు కూడా ప్రైవేటీకరణ చేయాలని పూనుకున్నటువంటి కూటమి ప్రభుత్వానికి చెంప చెల్లుమనేలాగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి అనేక కార్యక్రమాలు విజయవంతం కావటం, అది చూసి ఓర్వలేక ఈరోజు నాయకులు ఆ రకంగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఇది రాజకీయ సాంప్రదాయానికి మంచిది కాదు. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని చూస్తూ ఊరికినే ప్రసక్తి లేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఇంత జరుగుతున్నప్పటికీ కూడా అంత హింసాత్మకంగా ఈరోజు మీ మార్క్ మీరు క్రియేట్ చేసుకోకుండా అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి స్కీమ్స్ అన్నీ కూడా పేర్లు మార్చి మీరు కొనసాగించుకొని గత ప్రభుత్వంలో ఏమీ జరగలేదు, జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా అన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేశారని చెప్పేసి ఎంతసేపు నిందలు మా మీద వేయటం కాదు. సత్తా ఉంటే మీ సీనియారిటీ ఏదైతే ఉందో, మీ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో, ఈ రాష్ట్రాన్ని మంచిగా పరిపాలించి you show your mark అని కూడా ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి మేము తెలియజేస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత, అరికట్టాల్సినటువంటి బాధ్యత ఈరోజు వ్యవస్థల మీద, పోలీస్ వ్యవస్థ మీద ఖచ్చితంగా ఉంది అని కూడా తెలియజేస్తూ, మరొకసారి హిందూపూర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీద దాడి, అదేవిధంగా నాయకుల మీద దాడిని ఈరోజు మేము ఖండిస్తా ఉన్నామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.